andhra pradesh లో రాజకీయ వేడి ఎన్నికల ఫలితాల తర్వాత తగ్గుతుంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా కూటమి భారీ గెలుపుతో ఒక్కసారిగా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల చూపు మొత్తం కూడా andhra pradesh రాజకీయాలపైనే పడటం, ఆ వేడి మరింత రెట్టింపుతో ముందుకు వెళ్ళడం విశేషం. కూటమి అధికారంలోకి రావడం, ఏకంగా నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, pawankalyan డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకోవడం, ఇదంతా కూడా మనం అందరం కూడా ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. అయితే ఇక గెలిచిన ఎమ్మెల్యేలను శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయించే సమయం కూడా వచ్చేసింది. andhra pradesh లో అసెంబ్లీ గంట మోగే సమయం కూడా రానే వచ్చింది. ఈ నెల 21, 22వ తేదీల్లో అసెంబ్లీని సమావేశపరచాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొన్నటి ఎన్నికల్లో విజయం సాధించిన 175 మంది శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ ప్రోటెం స్పీకర్ వారితో ప్రమాణం చేయిస్తారు. అలాగే ప్రోటెం స్పీకర్గా పొన్నూరుకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర అపాయింట్మెంట్ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఇక మంత్రుల ప్రమాణ స్వీకారం అనంతరం స్పీకర్, డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకుంటారు సభ్యులు. అనకాపల్లి జిల్లా నర్సాపట్నం చెందిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడిని స్పీకర్గా నామినేట్ చేస్తారని తెలుస్తోంది. డిప్యూటీ స్పీకర్గా జనసేన పార్టీకి చెందిన నెల్లిమర్ల శాసనసభ్యురాలు మాధవిని ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయట. ఇక ఆ తర్వాత 24వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు యథావిధంగా కొనసాగుతాయి.
పెద్ద చేస్తాడు, భయపడిస్తాడు, ఏం పీకుతాడు అని అంటాడు. అసలు ఏం పీకాలి అధ్యక్ష, నాకు అర్థం కాదా? పీకించుకునే వచ్చినారు అసెంబ్లీకి, మీరు ఏమన్నా పొలం అంటే ఇటు అంటాడు. ఏం అధ్యక్ష ఇది?
ఇప్పుడు అందరి చూపు ఈ శాసనసభ వైపే ఉంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలు గెలిచిన సంగతి మనకు తెలిసిందే. ఊహించని స్థాయిలో పతనం అయిపోయింది సీట్లలో. 40% ఓటు బ్యాంకు మాత్రం చెక్కు చెదరలేదు, కానీ సీట్లలో పరంగా మాత్రం కేవలం 11 మంది అసెంబ్లీలో గెలిచెందారు. 11 మంది ఎమ్మెల్యేలతో jagan అసెంబ్లీలో అడుగు పెట్టడమే ఇప్పుడు అందరి చూపు ఉంది. మరి ఇక్కడ jagan అసెంబ్లీకి 11 మంది ఎమ్మెల్యేలతో అడుగు పెడతారా? కూటమి నేతల రియాక్షన్ ఎలా ఉంటుంది? chandrababu నాయుడు, అచ్చెన్నాయుడు లాంటి వ్యక్తులు ఏం కామెంట్స్ చేస్తారు? వీటిని తిప్పికొట్టే సమయం ఛాన్స్ అయినా వాళ్ళకి ఇస్తారా? ఇదిగో ఇలా అనేక రకాలుగా ప్రశ్నలు వస్తున్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నట్టుగా కీలక సమాచారం అందుతోంది. 11 మంది ఎమ్మెల్యేలతో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారట. అసెంబ్లీకి రాకుండా మాత్రమైనా ఊరుకునే పరిస్థితి లేదు అనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తోంది. ప్రజలిచ్చిన తీర్పు గౌరవించడమే కాదు, ఆ అవతల దిక్కు కూటమికి సంబంధించిన అందరూ జతగట్టి ఒకవైపు కూర్చున్నా సరే సింహం సింగిల్గా వచ్చి నిలబడుతుంది, అదే చిరునవ్వుతో సమాధానం చెబుతుంది అంటున్నారు వైసీపీ నాయకులు.
chandrababu కావచ్చు, టీడీపీకి సంబంధించిన నేతలు కావచ్చు, జనసేనకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరెన్ని మాట్లాడినా ఎవరెన్ని విమర్శలు చేసినా దానికి తగ్గట్టుగా సమాధానాలు ఇచ్చేందుకు సైతం ఈ 11 మంది ఎమ్మెల్యేలను సిద్ధం చేస్తున్నారట jagan. వాస్తవం ఏంటంటే ఈ 11 మందిలో ఎవరు కూడా పెద్దగా అరిచేవాళ్ళు, గట్టిగా మాట్లాడే వాళ్ళు లేకపోవడం విశేషం. కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని లాంటి వాళ్ళు గతంలో ఒక సంచలనం అని చెప్పవచ్చు అసెంబ్లీ సాక్షిగా. రోజా లాంటి వ్యక్తులు అసెంబ్లీలో గడగడలాడించిన సంగతి మనం చూసాం. ఇప్పుడు కన్నా వాయిస్ ఇచ్చే వాళ్ళే అసెంబ్లీలో లేకపోలేదు. 11 మంది ఎమ్మెల్యేలో కరెక్ట్గా గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరు అంటే ఖచ్చితంగా లేరని చెప్పాలి. మరి ఇలాంటి తరుణంలో అటువైపున 164 మంది ఒకవైపున కూర్చొని అరుస్తుంటే దాన్ని తట్టుకొని దానికి సమాధానం ఇవ్వాలి అంటే మామూలుగా ఉండదు. మరి ఇది ఎలా jagan ముందుకు తీసుకెళ్తారు? వన్ మ్యాన్ షోగా జగనే ప్రతిదానికి లేచి గట్టిగా సమాధానం చెబుతాడా? ఏం జరగబోతుందనే ఉత్కంఠ ఇప్పుడు చాలా మందిలో నెలకొంది. ఇక 21, 22వ తేదీల అనంతరం 24న ప్రారంభం కాబోతున్న చర్చ మరీ వేడిగానే ఉంటుంది. Pending bills, mega DSC, land titling act రద్దు, పెన్షన్ల పెంపు, ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వంటి అంశాలు ఈ చర్చల్లో వస్తాయి. మరి ఇక్కడ ప్రభుత్వం వర్సెస్ అపోజిషన్ పార్టీకి అనే దానికి కూడా ఇప్పుడు ఛాన్స్ లేదు కాబట్టి మరి ఎలా వీటిని ఛేదిస్తారు అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. పోలవరం సహా గత ప్రభుత్వ హయాంలో జరిగిన మిస్టేక్స్ను ప్రభుత్వ పెద్దలు లేవనెత్తుతారు. మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేయటం పైన మంత్రులు చర్చిస్తారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, గత ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్న అంశాలు అన్నిటినీ జోడించి ఇటువైపున కూటమికి సంబంధించి 164 మంది, ఇటువైపున 11. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షంలోనే భావించాల్సిన అవసరం కూడా గవర్నమెంట్కు ఉంది. ఎందుకంటే ఓట్ షేర్ బలంగా ఉన్న పార్టీ, ఓట్ షేర్ పరంగా చూసుకుంటే 40% ఓట్ షేర్ చెక్కు చెదరలేదు. జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ జత కడితే వాళ్ళకు వచ్చిన ఓట్లు ఏకంగా 1,53,00,000 చిల్లర అయితే, జగన్కు సింగిల్గా వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి జగన్ను చూసి వేసిన ఓట్లు ఎన్నిరా అని చూస్తే 1,32,00,000 పైచిలుక. అంటే కేవలం 21 లక్షలు మాత్రమే కూటమికి అదనంగా ఉండడం, సీట్లలో మాత్రం 164 గెలవడం విశేషం. మరి ఏదేమైనా ఎలా చూస్తారో, అవకాశం ఎలా ఇస్తారో అనేది కూడా ప్రజానికం గమనిస్తుంటుంది. కాబట్టి ప్రజలు మెచ్చుకునేలా కూటమి నేతలు అవకాశం ఇస్తే బాగుంటుంది. అలా అవకాశం ఇయ్యనప్పుడు పెద్దగా మాత్రం ప్రజలు ఆదరించరు కూటమిని. చూద్దాం ఏం జరుగుతుంది అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదేమైనా ప్రజలు ఇచ్చిన ఈ తీర్పును గౌరవిస్తూనే ప్రభుత్వం పెద్దలకు గౌరవంగానే jagan మాట్లాడతారని, కౌంటర్ ఇస్తారని, అంత అవకాశం అంత ఛాన్స్ ఇవ్వకపోతే ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాన మాట్లాడతారని కూడా ఇప్పుడు సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు వైసీపీ దేని మీద పెద్దగా రియాక్ట్ అయితే అవ్వలేదు. టీడీపీ కూటమి గెలిచిన మరుసటి రోజు నుంచే దాడి మొదలుపెట్టేశారు. ఇక కార్యకర్తలను కొట్టడం అయితే పక్కన పెట్టండి. ఆ తర్వాత రిషికొండ రహస్యం అంటూ పెద్ద ఎత్తున రచ్చ చేశారు. బిల్డింగ్లు ప్రభుత్వానికి సంబంధించినవని తెలిసినప్పటికీ, ప్రభుత్వం ఎప్పటికైనా అది సీఎంఓ అయినా ఇంకోటైనా అది ప్రభుత్వ సొమ్ముతోనే కడతారు అని తెలిసినప్పటికీ దాన్ని పూర్తిగా రచ్చ చేస్తూ పూర్తిగా ఇమేజ్ని డ్యామేజ్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదీగాక ఇప్పుడు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అవకతవకలు జరిగాయని, భారీగా డబ్బులు దొబ్బుతున్నారని, ఎవరు డబ్బులు దొబ్బారో తెలియట్లేదని, భారీగా ఆఫీసులకు రాకుండానే డబ్బులు జీతాలు పోయాయి, సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఎవరు, ఏంది అసలు సోషల్ మీడియాకు డబ్బులు ఎందుకు ఇచ్చారు అనే దానిపై కూడా వాళ్ళు అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. బహుశా అసెంబ్లీ సాక్షిగా ఇవన్నీ చర్చలు వస్తాయి. మరి వీటికి సమాధానాలుగా jagan కూడా గట్టిగానే చెబుతారు. ఏదేమైనప్పటికీ కూడా మరోసారి అసెంబ్లీ పెను సంచలనం, పెను రచ్చగా మారే అవకాశం లేకపోలేదు. చూడాలి ఏం జరుగుతుందో అసెంబ్లీ సాక్షిగానే. ఏదేమైనా అవకాశం ఇచ్చి మాట్లాడేందుకు మైకులు ఆఫ్ చేయకుండా ఉండి ఉంటేనే 10,000 అంటున్నారు వైసీపీ నాయకులు.